హాయ్ మిత్రమా, ఇటు విశ్వాన్ని కడుపుబ్బ నవ్వించినటువంటి చార్లీ చాప్లిన్ దాదాపు 58వ ఏట పరంపదించినాడు. అతడు మనకు 4 వాస్తవికమైనటువంటి సత్యాలను మనతో పంచుకున్నాడు. మొదటిది, ఇట్టి విశ్వములో ఏది శాశ్వతం కాదు. మనకున్నటువంటి సమస్యలు సహితం శాశ్వతమైనవి కావు. రెండవది, నేను వర్షంలో నానడానికి ఇష్టపడతాను. ఎందుకనంటే ఎవరు నేను కార్చేటువంటి కన్నీళ్లను అట్టి వానధారలో చినుకులో చూడలేరు గనక. మూడవది, జీవితంలో అత్యంత వృధా అయినటువంటి దినం నీవు నవ్వనటువంటి రోజు. నాలుగవది మిత్రమా, ప్రపంచంలో ఆరుగురు అత్యుత్తమమైనటువంటి సృష్టి మనకిచ్చేటువంటి వైద్యులు. మొదటిది సూర్యకాంతి, రెండవది విశ్రాంతి, మూడవది వ్యాయామం, నాలుగవది సమతుల్యమైనటువంటి ఆహారం, ఐదవది ఆత్మగౌరవం, ఆరవది మన స్నేహితులు. ఈ ఆరు గొప్ప వైద్యులను జీవనకాలమంతా మనతో ఉంచుకోవాలని అతడు కోరుకుంటాడు. మిత్రమా, జీవితము ఒక ప్రయాణం. మిత్రమా, జీవితము ఒక ప్రమాణం. జీవన ప్రయాణములో ఒక అడుగు మొదలు పెట్టగానే నేను నడవలేను, గమ్యము చేరలేను అనేటువంటి సందేహాలు రావటం సర్వసహజం. ముందు ఆ సందేహాలను విడిచిపెట్టి ముందుకు సాగితే నీ గమ్యాన్ని నిశ్చయంగా నీవు చేరుకోగలవు. చంద్రుడిని చూస్తే దేవుని యొక్క సౌందర్యం కనబడుతుంది. ప్రకాశవంతమైన సూర్యుని చూస్తే దేవదేవుని యొక్క మహత్తరమైన శక్తి కనబడుతుంది. జీవితము ఒక ప్రయాణము మాత్రమే. మళ్ళీ చెబుతాను మిత్రమా, జీవితము ఒక ప్రయాణము మాత్రమే. ఇట్టి సృష్టి దేవుని యొక్క హస్తకృతులు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సంకీర్తన 136 సంకీర్తనలో సెలవివ్వబడిన మాట ఏంటనంటే, పగటిని ఏలుటకు ఆయన సూర్యుని చేశాడు. ఆయన ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. రాత్రిని ఏలుటకు ఆయన చంద్రుని చేశాడు మరియు నక్షత్రాలను చేశాడు. ఆయన ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. God's love is permanent.
Everything apart from it is temporary. It comes and goes. క్షణిక మాత్రమైనటువంటి ఆవేదనలను విడిచిపెట్టు, శాశ్వతమైన దేవుని ప్రేమను హత్తుకో. God bless.